మీరేం పీకుతున్నారా మీరందరూ? పాతిక మంది, మీ ఎంత ముప్పై మంది ఎంపీలు మీరందరూ కలిపి ఎందుకు మీరు ప్రైవేట్ గనులు మీరు తీసుకురావట్లా? జిందాల్ స్టీల్ ప్లాంట్ కే ప్రైవేట్, మీ ప్రైవేట్ మైన్స్ ఉన్నాయే, మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు? గనులు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులు కూడా చెప్తున్నాను ఈ సభాముఖంగా, కార్మిక సంఘాల నాయకులకి, నేను చిత్తశుద్ధిగా ఉన్నా, మీరు చిత్తశుద్ధిగా ఉన్నారా లేదా మీరు పెట్టుకోండి. మీరు నిలబడతానంటే చెప్పండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం కాపా కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం, కానీ మీరు నిలబడాలి.
నిన్నగాక మొన్న పార్లమెంటు సాక్షిగా పార్లమెంటులో మంత్రి గారు ఏం చెప్పాడు? గతంలో ఏదైతే నూటికి నూరు పాళ్ళు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మేయాలి అనే నిర్ణయాన్ని cabinet committee on economic affairs నిర్ణయం తీసుకున్నదో ఆ నిర్ణయానికి ఇప్పుడు కూడా కట్టుబడే ఉన్నాము, ఏమి మార్పు లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఇవాళ ఆ స్టీల్ ప్లాంట్ లో ఇప్పటికే కొన్ని వేల మంది కాంట్రాక్ట్ లేబర్ ని అందరినీ కూడా తొలగించేసిన పరిస్థితి జరిగింది. ఇప్పుడు కొత్తగా ముప్పై రెండు విభాగాల్లో ముప్పై రెండు విభాగాలలో పనులన్నీ కూడా ప్రైవేటైజ్ చేస్తానికి టెండర్లు పిలిచినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజున జరిగింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మోడీ గారు అమ్ముదామనేటటువంటి కుట్రల్లో వీరికి కూడా ఆమోదం ఉంది అని చెప్పి ప్రజలు భావించాల్సిన పరిస్థితులు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇదే కనుక జరిగితే ఈ తెలుగు ప్రజలు మీ ఇద్దరిని కూడా క్షమించరు. వాళ్ళ యొక్క ఆగ్రహవేశాలకి మీరు బలి కావాల్సి వస్తుంది అనేటటువంటి విషయాన్ని ముందుగానే స్పష్టంగా చెప్తా ఉన్నాం.